Hello friends, welcome back to our channel. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం కల్పించేందుకు కౌన్సిల్లో ఉన్న 4 సభ్య దేశాలు మద్దతు ఇస్తున్నాయని కేంద్ర ప్రభుత్వం సోమవారం తెలిపింది. UNSCలో భారత్కు శాశ్వత సభ్యత్వం అధిక ప్రాధాన్యం కలిగిన అంశమని కేంద్ర మంత్రి వి మురళీధరన్ చెప్పారు. భద్రతా మండలి సభ్యత్వంపై లోక్సభలో అడిగిన ఓ ప్రశ్నకు సమాధానంగా ఆయన ఈ వివరాలు చెప్పారు. మండలిలో ఉన్న 5 శాశ్వత సభ్య దేశాల్లో 4 భారత్కు మద్దతు ఇవ్వడం ద్వైపాక్షిక విజయమని ఆయన అన్నారు. ఏ ఏ దేశాలు భారత్కు మద్దతిస్తున్నాయనేది మంత్రి సభకు తెలపలేదు. ఓ అంచనా ప్రకారం అమెరికా, బ్రిటన్, రష్యా, ఫ్రాన్స్ మద్దతిచ్చినా చైనా ఇవ్వలేదని తెలుస్తోంది. 5 దేశాలు ఒప్పుకుంటేనే ఏ నిర్ణయమైనా అమలవుతుంది. 2015 మేలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనాలో పర్యటించినప్పుడు రెండు దేశాలు సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. అభివృద్ధి చెందుతున్న పెద్ద దేశంగా ఉన్న భారత్కు అంతర్జాతీయ వ్యవహారాల్లో ప్రాధాన్యం పెరగాలని రెండు దేశాలు అభిప్రాయపడ్డాయి. భారత్ ఆకాంక్షను అర్థం చేసుకున్న చైనా ఇందుకు మద్దతు ఇస్తున్నట్టు ప్రకటించింది. భద్రతా మండలితో సహా ఐక్యరాజ్య సమితిలో భారత్ ప్రధాన పాత్ర పోషిస్తోంది అని మంత్రి సభలో తెలిపారు. ప్రస్తుతం UNSCలో 5 శాశ్వత సభ్య దేశాలు, 10 సభ్య దేశాలు ఉన్నాయి. యుఎన్ జనరల్ అసెంబ్లీ 2 సంవత్సరాల కాలానికి సభ్య దేశాలను ఎన్నుకుంటోంది. America, Russia, Britain, China, France ఈ 5 మండలిలో శాశ్వత సభ్య దేశాలు. ఏదైనా తీర్మానాన్ని వీటో చేసే అధికారం ఈ దేశాలకు ఉంది. మారిన అంతర్జాతీయ పరిస్థితుల వల్ల UNSCలో శాశ్వత సభ్య దేశాల సంఖ్యను పెంచాలనే డిమాండ్ పెరుగుతోంది. భద్రతా మండలిని విస్తరించాలని భారత్ మొదటి నుంచి కోరుతోంది. శాశ్వత సభ్య దేశాల సంఖ్యను పెంచి మరిన్ని దేశాలకు UNSCలో అవకాశం కల్పించే దిశగా కృషి చేస్తున్నామని, ఇందుకోసం భారత్ ఇతర దేశాల మద్దతు సైతం కూడగడుతోందని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇతర దేశాల మద్దతు ఉన్న సభ్యత్వం ఎందుకు ఆలస్యమవుతుంది అనే ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. భద్రతా మండలి విస్తరణకు ఐక్యరాజ్య సమితి ఒక చార్టర్ను రూపొందించాలి. దాంట్లో విస్తరణకు సంబంధించిన వివరాలు, నియమ నిబంధనలు పొందుపరచాలి. ఆ చార్టర్కు యుఎస్ సభ్య దేశాల్లో మూడింట రెండొంతుల మంది అనుకూలంగా ఓటేయాలి. ఆ తర్వాతే పని మొదలవుతుంది అని ఆయన వివరించారు. ప్రపంచ శాంతికి కృషి చేస్తున్న భారత మండలిలో శాశ్వత సభ్యత్వాన్ని ఆశించడం తప్పు కాదని మనకు మద్దతిస్తున్న దేశాలు చెబుతున్నాయి. 2009 నుంచి ప్రపంచ దేశాలు భద్రతా మండలిలో సంస్కరణలు కోరుతున్నాయి. కొన్ని దేశాలు మాత్రం కేవలం నాన్ పర్మనెంట్ సభ్య దేశాల సంఖ్యను పెంచితే చాలని, శాశ్వత సభ్యత్వాన్ని ఇతర దేశాలకు ఇవ్వాల్సిన అవసరం లేదని చెబుతున్నాయి.
భారత్కి శాశ్వత సభ్యదేశం గుర్తింపు వస్తే చైనా పని అయిపోయినట్లే. ఇన్నాళ్లు దీన్ని అడ్డం పెట్టుకునే చైనా అంతర్జాతీయ స్థాయిలో ఇండియా కంటే పెద్ద దేశంగా చలామణి అవుతోంది. లేని డాంభీకాలు ప్రదర్శిస్తూ ఇండియాకు అడుగడుగునా ఇబ్బందులు కలుగజేస్తోంది. ఇండియా పర్మనెంట్ సీటు దక్కించుకుంటే తన ఆటలు సాగవన్న ఉద్దేశంతోనే కుళ్ళు డ్రాగన్ దశాబ్దాలుగా ఈ కల నెరవేరకుండా అడ్డుకుంటోంది. అందుకే ఈ కల నెరవేరాలి. అంతర్జాతీయ ఒప్పందాలు, తీర్మానాల్లో భారత్ కూడా వీటో పవర్ ఉపయోగించే పరిస్థితి రావాలి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.